Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
నాగర్ కర్నూలు జిల్లా వెల్దండ మండల కేంద్రంలో తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ పిలుపు మేరకు ముదిరాజులను బీసీ-డి నుంచి బీసీ-ఏలోకి చేర్చాలని, తెలంగాణ రాష్ట్రంలో గెలిచిన ఏకైక ముదిరాజ్ ఎమ్మెల్యేను రాష్ట్ర మంత్రివర్గంలో స్థానం కల్పించాలని ముదిరాజుల సంఘం రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ ముదిరాజులకు అన్ని విధాలుగా నష్టపోతూనే ఉందని ఆయన అన్నారు. అనంతరం వెల్దొండ తహసీల్దార్కు వినతి పత్రం అందజేసిన ముదిరాజ్ మహాసభ నాయకులు. ఈ కార్యక్రమంలో పలు గ్రామాల ముదిరాజ్ మహాసభ నాయకులు పాల్గొన్నారు.
ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల ఐక్యత, ముదిరాజుల డిమాండ్లు, ముదిరాజుల డిమాండ్లు, ముదిరాజుల డిమాండ్లు.
బీసీలలో అత్యధికంగా ఉన్నటువంటి పదమూడు నుండి పద్నాలుగు శాతం ఉన్నటువంటి ముదిరాజులు మరి గవర్నమెంట్ మొన్న ఏడెనిమిది నెలల కింద జరిగినటువంటి గవర్నమెంట్ మరి ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకంగా మరి ముదిరాజులకు న్యాయం తప్పకుండా చేకూరుస్తా అని హామీ ఇచ్చిండు అభయాస్తంలో. మరి దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము గవర్నమెంట్ని డిమాండ్ చేయడం అంటే మమ్మల్ని గుర్తుపెట్టుకొని తప్పకుండా మాకు న్యాయం చేయాలని సుప్రీంకోర్టులో నడుస్తున్నటువంటి బీసీ డి గ్రూప్ నుండి ఏ గ్రూప్లో చేరాలని ఒక పదిహేను సంవత్సరాల నడుస్తుంది. అది ఇప్పుడు ఆల్రెడీ సుప్రీంకోర్టు ఓకే చేసింది, స్టేట్ గవర్నమెంట్ చేతిలో ఉంది. అది కమిషనర్ బీసీ కమిషనర్ గిట్ట చేస్తే తప్పకుండా ఈ జీవో అమలయ్యే విధానం ఉంది. దీన్ని గవర్నమెంట్ దీన్ని చర్య తీసుకొని మాకు న్యాయం చేకూరాలని మేము గవర్నమెంట్కు ధన్యవాదాలు.
ఈరోజు తెలంగాణ ముదిరాజ్ మహాసభ పిలుపు మేరకు ముదిరాజులని బీసీ డి నుంచి బీసీఏలోకి మార్చాలన్న వినతి పత్రం ద్వారా ఎంఆర్ఓ నుంచి ముఖ్యమంత్రి గారికి పంపించాలన్న ఆలోచనని ఈరోజు వెల్దండ మండలంలో నిర్వహించడం జరిగింది. ఎన్నో గత సంవత్సరాల ఎన్నో ప్రభుత్వాలు మారినప్పటికీ ముదిరాజ్ బతుకుల్లో ఎలాంటి మార్పు లేదన్నది ఇప్పటికీ చూస్తూనే ఉన్నాం. గత ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారు ఎన్నో విమర్శలు చేసినప్పటికీ పిసిసి అధ్యక్షుడిగా ఉండి ఇచ్చిన మాట ప్రకారం ముదిరాజులని బీసీ డి నుంచి బీసీఏలోకి మార్చాల్సిందిగా విజ్ఞప్తి చేసి ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ముదిరాజులు అనేక అస్తవ్యస్తలుగా పండ్లు అమ్ముకుంటూ, చేపలు అమ్ముకుంటూ ఇలానే కుల కుల వ్యవస్థల మీదనే జీవనం సాగిస్తూ మా బిడ్డలని చదువు చదివించాలన్నప్పటికీ ఆర్థిక స్తోమత లేకపోవడం వల్లనే మా బిడ్డలు చదువుకు వెంకబడుతున్నారు. కాబట్టి ముదిరాజ్ డి నుంచి బీసీ ఏలోకి మార్చితేనే మా బిడ్డలకు చదువు అందుతుందన్న ఉద్దేశంతోనే ఈ రోజు ముఖ్యమంత్రి గారికి విన్నవించుకోవడం జరుగుతుంది. అదే అంతే అదే కాకుండా మా ముదిరాజ్ బిడ్డ ఏకైక ఎమ్మెల్యే గెలిచినప్పటికీ మా ముదిరాజులకు మంత్రివర్గంలో స్థానమే కల్పించలేకపోయింది. స్థానం కూడా మంత్రివర్గంలో కల్పిస్తారని ఆశాభావం వ్యక్తం చేస్తూ, అదేవిధంగా ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసినప్పటికీ ముదిరాజ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి అధ్యక్షుని ఎన్నిక చేసినప్పటికీ ముదిరాజ్ కార్పొరేషన్ నిధులు మంజూరు చేయలేదు. ముదిరాజ్ కార్పొరేషన్కి నిధులు కూడా మంజూరు చేస్తారని ముదిరాజ్ కులస్తుల తరపున ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము.